నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. కూలీ సినిమా అలాగే war two సినిమా, ఈ రెండు సినిమాలు విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా నాలుగు రోజులు పూర్తయింది. war two సినిమాకు దారుణమైన డిజాస్టర్ టాక్ వస్తే కూలీ సినిమా ఓ మోస్తరుగా పర్లేదనిపించుకుంది. బిలో యావరేజ్ సినిమాగా టాక్ను తెచ్చుకుంది. నిజానికి ఈ రెండు సినిమాల్లో ఏ ఒక్క సినిమాకు అయినా బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చి ఉంటే కలెక్షన్ విషయంలో అసలు కంపారిజనే ఉండేది కాదు. కానీ ఈ రెండింటికి మిక్స్డ్ టాకే ఆడియన్స్ నుంచి వస్తూ ఉండటంతో కలెక్షన్ల విషయంలో పోటీ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ రెండు సినిమాలకు ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత, డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాలకు పెట్టిన పెట్టుబడి ఎంత, కూలీ సినిమాకు ఇప్పటివరకు వచ్చిందంత, ఇంకా రావాల్సింది ఎంత, war two సినిమాకు ఇంకా ఎన్ని కోట్లు రావాల్సి ఉంది, ఫైనల్గా ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా అయినా లాభాల్లోకి వెళ్లే ఛాన్సులు ఉన్నాయా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. మొదటగా ఈ రెండు సినిమాలకు తెలుగు రాష్ట్రాల్లో ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది చెప్పుకుందాం. కూలీ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజున అక్షరాల పద్నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అదే సమయంలో war two సినిమాకు మాత్రం మొదటి రోజున ఏకంగా ఇరవై ఒక్క కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయి. మొదటి రోజు కలెక్షన్ల విషయంలో కూలీ సినిమా కంటే కూడా war two సినిమాయే పై చేయి సాధించింది. దాదాపుగా ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు ఎక్కువగానే war two సినిమాకే వచ్చాయి. ఇక రెండో రోజున మాత్రం సీన్ రివర్స్ అయింది. రెండో రోజున కూలీ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి పది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అదే సమయంలో war two సినిమాకు మాత్రం రెండో రోజున అక్షరాల తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రెండు సినిమాలకు మధ్య దాదాపుగా కోటి ఇరవై లక్షల రూపాయల గ్యాప్ ఉంది. అదే సమయంలో war two సినిమాకు మొదటి రోజున వచ్చిన కలెక్షన్లో దాదాపుగా అరవై శాతం కలెక్షన్లు రెండో రోజు నాటికి పడిపోతే కూలీ సినిమాకు మాత్రం దాదాపుగా ముప్పై శాతం కలెక్షన్ మాత్రమే రెండో రోజు నాటికి పడిపోవటం గమనార్హం. అంటే రెండో రోజు కలెక్షన్లో కూలీ సినిమాయే పై చేయి సాధించిందన్నమాట. ఇక మూడో రోజు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. మూడో రోజున కూలీ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే war two సినిమాకు మాత్రం ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే మూడో రోజు కలెక్షన్లో కూడా war two సినిమా కంటే కూడా కూలీ సినిమాయే పై చేయి సాధించింది. war two సినిమా కంటే కూడా దాదాపుగా రెండు కోట్ల కలెక్షన్లు ఎక్కువగా మూడో రోజు కూలీ సినిమాకు వచ్చాయి. ఇక నాలుగో రోజు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. నాలుగో రోజున ఆదివారం కూలీ సినిమాకు నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే war two సినిమాకు మాత్రం నాలుగో రోజున మూడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే war two సినిమా కంటే కూడా కూలీ సినిమాకు నాలుగో రోజు నాడు ఆదివారం నాడు అక్షరాల ఎనభై లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు ఎక్కువగా వచ్చాయన్నమాట. ఒక్క మొదటి రోజు తప్ప మిగిలిన అన్ని రోజుల్లోనూ కూడా కూలీ సినిమాయే war two సినిమా కంటే ఎక్కువ కలెక్షన్లను రాబట్టింది. jr NTR గారు నటించడం వల్ల కావచ్చు, బెనిఫిట్ షోల టికెట్ల రేట్లను ఏకంగా ఐదు వందల రూపాయలకు అమ్మడం వల్ల కావచ్చు, మొదటి రోజు war two సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఆ రేంజ్ కలెక్షన్లు వచ్చాయన్నది నిజం. ఇవి మొదటి నాలుగు రోజుల్లో ఏ రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు సినిమాలకు వచ్చాయన్న వివరాలు. ఇక ఏరియాల వారీగా రెండు సినిమాల కలెక్షన్లను వివరాలను చెప్పుకుందాం. మొదటగా కూలీ సినిమా గురించిన వివరాలను చూద్దాం. కూలీ సినిమాకు నైజాం ఏరియాలో నాలుగు రోజుల్లో కలిపి అక్షరాల పద్నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక షిరిడి జిల్లాలో ఐదు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల పదిహేను లక్షలు, గుంటూరులో రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో రెండు కోట్ల నలభై మూడు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి ముప్పై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద తెలంగాణలో ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు నాలుగు రోజుల్లో వస్తే, ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు ఇరవై ఒక్క కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల ముప్పై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా యాభై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు వచ్చాయి. ఇక ఇతర ఏరియాల గురించి కూడా చెప్పుకుందాం. తమిళనాడులో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో తొంభై ఆరు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా కర్ణాటకలో ముప్పై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. కేరళలో ఇరవై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి మరో ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఓవర్సీస్లో అయితే ఈ సినిమాకు నాలుగు రోజులు ఏకంగా నూట యాభై మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అన్ని భాషల్లోనూ కలిపి వచ్చాయి. మొత్తం మీద అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు నాలుగు రోజుల్లో మూడు వందల ఎనభై ఆరు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా నూట తొంభై ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు కూలీ సినిమాకు నాలుగు రోజుల్లో వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నలభై ఆరు కోట్ల రూపాయలు వస్తే డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు. అయితే నాలుగు రోజులు ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం మీద ముప్పై ఆరు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఇంకా తొమ్మిది కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఈ కూలీ సినిమానుకున్న తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారనమాట. అదే సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మూడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు మూడు వందల ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. అయితే నాలుగు రోజులు ఈ సినిమాకు అక్షరాల నూట తొంభై ఐదు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రావాల్సిన దానిలో దాదాపుగా అరవై శాతానికి పైగా కలెక్షన్లు ఇప్పటికే వచ్చేసాయి. ఇంకా నూట పన్నెండు కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తే ఈ కూలీ సినిమా కమర్షియల్గా హిట్ అయినట్టు లెక్క. ఇది కూలీ సినిమా నాలుగు రోజుల కలెక్షన్ లెక్కలు. ఇక war two సినిమా కలెక్షన్ వివరాలకు వెళ్దాం. war two సినిమాకు నైజాం ఏరియాలో నాలుగు రోజుల్లో కలిపి పన్నెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక శ్రీడ జిల్లాలో NTR war two సినిమాకు ఏడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తూర్పు గోదావరి జిల్లాలో మూడు కోట్ల పన్నెండు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయలు, గుంటూరులో నాలుగు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు, నెల్లూరు జిల్లాలో ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు పన్నెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద నాలుగు రోజుల్లో ఈ సినిమాకు ఇరవై ఏడు కోట్ల మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి war two సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల ముప్పై తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా యాభై ఏడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి.
ఇది తెలుగు రాష్ట్రాల్లో ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్క. ఇక ఇతర ఏరియాల విషయానికి వెళ్దాం. కర్ణాటకలో war two సినిమాకు నాలుగు రోజుల్లో ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, తమిళనాడు ప్లస్ కేరళ రాష్ట్రాల్లో war two సినిమాకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ఏరియాలో కలిపి అరవై మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో అయితే ఈ సినిమాకు నాలుగు రోజుల్లో ఇరవై ఎనిమిది కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద అన్ని ఏరియాలో కలిపి ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల అరవై మూడు కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు war two సినిమాకు నాలుగు రోజులు వచ్చాయి. తెలుగు రాష్ట్రంలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల తొంభై కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి తొంభై రెండు కోట్ల రూపాయలు వస్తే ఈ సినిమాను కొన్న నాగవంశీ గారు సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టు లెక్క. కానీ ఈ సినిమాకు నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా నలభై కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఈ సినిమాకు అక్షరాల యాభై రెండు కోట్ల రూపాయల మేర కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. వీకెండ్లో కాబట్టి ప్రతిరోజు ఈ సినిమాకు కాస్తో కూస్తో బాగానే కలెక్షన్లు వచ్చాయి. మరి వీక్ డేస్లో రోజు సగటున రెండు కోట్లు వస్తాయనుకున్నా లాంగ్ రన్లో ఈ సినిమాకు ఇంకా పది నుంచి పదిహేను కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఈ సినిమాకు టోటల్గా యాభై నుంచి యాభై ఐదు కోట్ల రూపాయల లోపు షేర్ కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో వచ్చే ఛాన్సులు ఉన్నాయి. అదే జరిగితే ఫైనల్గా ఈ సినిమాకు నలభై నుంచి నలభై ఐదు కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు రావడం పక్కా. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మూడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి మూడు వందల ఏడు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. war two సినిమాకు ఇప్పటివరకు నూట నలభై కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి కదా, అంటే ఇంకా నూట అరవై ఆరు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. బాలీవుడ్లో కనుక ఈ సినిమాకు భారీగా కలెక్షన్లు వస్తేనే ఈ టార్గెట్ను war two సినిమా చేరుకుంటుంది. లేదంటే తెలుగు రాష్ట్రాల్లో లాగానే బాలీవుడ్లో కూడా ఈ సినిమాకు నష్టాలు రావటం పక్కా. ఇక coolie సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా అన్న విషయానికి వెళ్దాం. coolie సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో ఇంకా తొమ్మిది కోట్ల రేంజ్లోనే కలెక్షన్లు రావాల్సి ఉంది. టార్గెట్ చాలా చాలా తక్కువగా ఉంది కాబట్టి పెద్ద సినిమాలు కూడా పెద్దగా రిలీజ్కు సిద్ధంగా ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమాను కొన్న తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళడం పక్కా అని చెప్పవచ్చు. అదే సమయంలో ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట పన్నెండు కోట్ల రూపాయల మేర షేర్ కలెక్షన్లు ఇంకా రావాల్సి ఉంది. ఈ టార్గెట్ను coolie సినిమా చేరుకునే ఛాన్సులు లేకపోలేదు. ఇది coolie సినిమా war two సినిమాలకు నాలుగు రోజులు వచ్చిన కలెక్షన్ల లెక్కలు. ఫైనల్గా చెప్పాలంటే కలెక్షన్ విషయంలో war two సినిమా కంటే కూడా coolie సినిమాకి ఎక్కువ కలెక్షన్లు వస్తాయన్నది నిజం. war two సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదన్న విషయంలో అనుమానాలు అయితే ఉన్నాయి, కానీ coolie సినిమా మాత్రం లాభాల్లోకి వెళ్ళటం పక్కా. ఇదండి war two coolie సినిమాలకు నాలుగు రోజులు వచ్చిన కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.